బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఈ వీడియోని చూడండి. చాలామంది అంటున్నారు బ్యాంకులో లోన్ ఇవ్వట్లేదు, జీరో ఇంట్రెస్ట్తో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం, మా దగ్గర రూపాయి లేదు అనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఒక లైక్ చేయండి. So prime minister general employment కింద పిఎంఈజీపీ లోన్ అయితే అవైలబుల్గా ఉందండి. ఈ లోన్లో వచ్చేసి మనకు 5 లక్షలు తీసుకుంటే 1,75,000 ఫ్రీగా వస్తుంది. 10 లక్షలు తీసుకుంటే 3,50,000 రూపాయలు ఫ్రీగా వస్తుంది. 20 లక్షలు తీసుకుంటే 7 లక్షల రూపాయలు ఫ్రీగా వస్తుంది. 50 లక్షలు తీసుకుంటే 17 లక్షల రూపాయలు ఫ్రీగా వస్తుంది. ఇది పిఎంఈజీపీ లోన్ అండి. దీంట్లో వచ్చేసి ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయొచ్చు మనం. వచ్చేసి ఆవులైనా, బర్రెలైనా, కోళ్ళైనా, మేకలైనా, చేపల చెరువు అయినా, రొయ్యల చెరువు అయినా, ఇటుకల బట్టి అయినా, బ్యూటీ పార్లర్ అయినా, కిరాణా షాప్ అయినా, ప్లైవుడ్ షాప్ అయినా, నెట్ షాప్ అయినా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయినా, లేదంటే మనకు గప్చుప్ బండి అయినా, దుకాణం అయినా, బట్టల షాప్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు. దీనికి కావాల్సినది వచ్చేసి Aadhaar card, PAN card, ration card, పట్టా passbook, caste, income, residency, labour licence, IT return, CIBIL score 700 పై ఉండాలి, 8వ తరగతి నుండి 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఇది వచ్చేసి అండి. చాలా మంది చెప్తున్నారు, బ్రదర్ మేము బ్యాంక్లో వెళ్ళి అడుగుతుంటే మాకు ఈ లోన్ ఇవ్వట్లేదని. ఎందుకంటే చాలా మంది మేనేజర్స్కి ఇలాంటి లోన్ల గురించి తెలియదు కాబట్టి మా బ్యాంకులో లేదని చెప్పేస్తున్నారు. 7330994873. వీళ్ళు ప్రాపర్గా మొత్తం గైడ్ వీళ్ళు ఇస్తారు, మీకు లోన్ వచ్చేది చేసిస్తారండి. ఫ్రీగా కాదు, ప్రాసెసింగ్ చార్జెస్ తీసుకుంటారు వీళ్ళు.